Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. Vision QT Fellowship YouTube channel వీక్షకులందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని అందరినీ ఈ విధంగా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ప్రియమైన వాళ్ళారా, మీరందరూ బాగున్నారు కదా? మనం అపొస్తలుల కార్యముల నుంచి ధ్యానం చేసుకుంటున్నాం. నేడు మా ధ్యానం కోసం ఏర్పాటు చేసుకున్న వాక్య భాగం ఏమనగా అపొస్తలుల కార్యములు 14వ అధ్యాయం 1 నుంచి 18 వచనాలు. దయచేసి మీ దగ్గర బైబిల్ ఉంటే తెరవండి, కలిసి 1 నుంచి 3 వచనాలు కలిసి చదువుకుందాం. ఈకొనియులో జరిగినది ఏమనగా, వారు కూడి యూదుల సమాజ మందిరములో ప్రవేశించి తేటగా బోధించినందున అనేకులు యూదులను గ్రీసు దేశస్థులను విశ్వసించిరి. అయితే అవిధేయులైన యూదులు అన్యజనులను పురికొల్పి వారి మనస్సులో సహోదరుల మీద పగ పుట్టించిరి. కాబట్టి వారు ప్రభువుని అనుకొని ధైర్యంగా మాట్లాడుచు అక్కడ బహుకాలము గడిపిరి. ప్రభువు వారి చేత సూచక్రియలను అద్భుతములను చేయించి తన కృపా వాక్యమునకు సాక్ష్యం ఇచ్చుచుండెను. చదివిన వాక్యమును దేవుడు దీవించునుగాక. చదివిన వాక్యమును బట్టి మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏమనగా సువార్తకు ప్రతిస్పందనలు, రియాక్షన్స్ టు the gospel అనే అంశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ వాక్య భాగము బాగా చదివిన తర్వాత సారాంశాన్ని మనం గమనించినట్లయితే, ఈకొనియలో ప్రజలు కొందరు సువార్తను తిరస్కరించిన వారుగా, మరికొందరు సువార్తను అంగీకరించిన వారుగా వారు విడిపోయినట్లుగా మనం చూడగలుగుతున్నాం. యూదులు పౌలు బర్నబాను హింసించడం కొనసాగించారు. అందువలన పౌలు మరియు బర్నబాలు లుస్త్ర, దెర్బే ప్రాంతములకు అక్కడికి వెళ్ళి అక్కడ వారు కొంతకాలం సువార్త ప్రకటించినట్లుగా మనం చూడగలుగుతాం. అక్కడ పుట్టినప్పటి నుండి నడవలేని స్థితిలో ఉన్న ఒక వ్యక్తిని పౌలు స్వస్థపరిచాడు. అది చూసిన వారు బర్నబాను ఆయన ద్యుపతి అని, పౌలును హెర్మా అని పిలిచి వారికి బలులు అర్పణలు తీసుకొని వచ్చినట్లుగా మనం చూడగలుగుతాం. ఈ ఇద్దరు అపోస్తలులు వారిని ఆపడానికి చాలాసార్లు ప్రయత్నం చేశారు. అబద్ధ దేవుళ్ళు ఆరాధించడం నుండి దూరంగా ఉండాలని మరియు ప్రపంచాన్ని సృష్టించి సమస్తాన్ని పరిపాలించుతున్న దేవుని వైపు తిరిగి రావాలని అపొస్తలులు ప్రజల్ని వేడుకున్నట్లుగా మనం చూడగలుగుతాం. ప్రియమైన వారారా, ఈ వాక్య భాగాన్ని లోతుగా మనం చదివితే ఈ సారాంశాన్ని మనం అర్థం చేసుకోవడానికి వీలు కలుగుతుంది.
ఈ వాక్య భాగాన్ని ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు మన దేవుని గురించిన గొప్ప సత్యాలు గ్రహించడానికి వీలు కలుగుతుంది. 15 నుంచి 17 వచనాలు. క్రీస్తు సువార్త వ్యాప్తి చెందక ముందే దేవుడు ఈ లోకాన్ని సృష్టించి దాన్ని పరిపాలించడం ద్వారా తన ఉనికిని తెలియజేశాడు కదండి. ఆయన తనను తాను బయలుపరుచుకునే విధానము కాలాలను బట్టి తేడా, కాలాలను బట్టి లేదా ఎవరికి తాను బయలుపరుచుకుంటాడో అనే దానిని బట్టి వేరువేరుగా వివిధ రకాలుగా ఉంటున్నట్లుగా మనం చూడగలుగుతాం. కాబట్టి ముందు తరాల వారు వారి విశ్వాసమునకు సాకులు చెప్పడానికి ఎటువంటి కారణము లేదు. దేవుణ్ణి ధిక్కరించి విగ్రహాలను ఆరాధించే వారికి శిక్ష నుండి మినహాయింపు లేదు కదండి. ప్రియమైన వారు, ఎవరైతే సువార్తను తిరస్కరిస్తారో వారు శిక్షలకు అర్హులు. ఈరోజు మనం ఈ విషయాన్ని చాలా సీరియస్గా ఆలోచించాలి. మనము సంఘానికి వస్తుండొచ్చు, క్రైస్తవం అని చెప్పుకోవచ్చు, కానీ సువార్తను అంగీకరించకపోతే మనము శిక్ష అనుభవించవలసిందే. ఆలోచన చేద్దాం. ఈ వాక్య భాగమును ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు దేవుడు మనకు నేర్పే పాఠమును గ్రహించడానికి వీలు కలుగుతుంది. 14, 15. పౌలు మరియు బర్నబాలు ప్రజలు వారిని ఆరాధించడానికి వచ్చినప్పుడు వారు దేవుని వైపు ప్రజలను మళ్లించారు, వారిని నడిపించారు కదండి. మనము అధికారము మరియు ప్రజాదరణ పొందినప్పుడు ప్రజలను మనలను ఆరాధించకుండా మనం జాగ్రత్త వహించాలి. ప్రజలను ఆరాధిస్తే నిరాశ చెందుతాం, కానీ మనం ప్రభుని ఆరాధిస్తే, ఆయన మాటలను అనుసరిస్తే ఎప్పటికీ నిరాశ చెందాం. ఇక్కడ గొప్ప విషయాన్ని మనం ఆలోచించాలి. చాలాసార్లు పాస్టర్లు కానీ చాలామంది నాయకులు కానీ ప్రజలు మనల మీద ఆధారపడేటట్టు చేస్తున్నారు. కానీ దేవుని వాక్యం బోధిస్తుంది ఏంటంటే మనము వారిని దేవుని వైపు నడిపించాలి, దేవుని మీద ఆధారపడేటట్టు చేయాలి, దేవుని ఒక్కనే ఆరాధించేటట్టు చేయాలి, అంతేకాని మనలను కాదని. ఈరోజు విషయాన్ని మనం ఆలోచించేద్దాం, పరిశీలన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందామండి. ప్రభా, మీ నామానికి ఎంత వందనాలు. వాక్యం వచ్చిన ప్రతి ఒక్కరిని బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, వాక్యముని ఇప్పటి వరకు ఓపికగా విన్నారు, దాన్ని బట్టి మీ అందరికీ వందనాలు. మీ అనుభవాలను మాతో పంచుకోవాలని ఆశపడుతున్నట్లయితే సంప్రదించండి. దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడై ఉండును గాక. ఆమేన్.